అమ్మయ్య, ఎప్పుడో ఉదయాన్ని కూర్చుంటే ఇంక ఇప్పుడు మొత్తం ఆర్డర్స్ అయితే ఇంకా బుకింగ్ అయిపోయినాయండి, బుకింగ్ అయిపోయినాయి. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా 6 అవుతూ ఉంది. వాతావరణం మాత్రం ఇంకా తీవ్రంగా అసలుకి ఎట్ట మారిపోయిందంటే ఇంకా మీరు చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. చూడండి, ఒక పక్క సంతోషంగా ఉంది, మరో పక్క కూడా సంతోషంగా ఉంది. ఎందుకంటే చాన్నాళ్ళు పెట్టి వర్షం అనేది ఇంతవరకు మా పల్నాడు జిల్లాలోనే లేదు. అలాంటిది వర్షం ఈరోజు మామూలుగా ఈరోజు కురిసిద్ది అనుకుంటా, ఎందుకంటే వాతావరణం అలాగుంది. మీకు చూపిస్తా చూడండి. ఓకేనండి, ఇంకా ఓకేనండి, చూసారు కదా, ఇంకా మీకోసం డెలివరీ పంపిస్తాను అనమాట. ఇంకా 1 వీక్ నుంచి ఇంకా చాలా మంది మన సబ్స్క్రైబర్స్ ఇంకా వీడియో చూసిన వాళ్ళు పికిల్స్ అయితే ఇంకా వెజ్ నాన్ వెజ్ అయితే ఆర్డర్ చేశారు.
తెల్లవారుగానే మీకు ఆర్డర్స్ పంపించాలని చెప్పేసి రాత్రి షాప్ కూడా ఇంకా 9 గంటల దాకా పనిచేసి ఇంటికి వచ్చిన వెంటనే రాజ్కుమార్, నేను, మా బామ్మర్ది ముగ్గురం కలిసి మామిడికాయ పచ్చడి, అలానే పండుమిరప పచ్చడి, టమాటా పచ్చడి, చికెన్ పచ్చడి, 3 ఈ 4 అయితే ఇంకా ప్యాకింగ్ అయితే చేసేసామండి. ప్యాకింగ్ చేసేసరికి ఇంకా రాత్రి 12 అయింది. పండుమిరప పచ్చడి మాత్రం ఇంకా మన దగ్గర సూపర్గా ఉంది. అలానే ఆవకాయ పచ్చడి కూడా చాలా బాగుంది. ఎవరైనా కావాలంటే ఇంకా ఆర్డర్ చేసుకోండి. తర్వాత వచ్చేసి ప్యాకింగ్ అయితే అయిపోయిందండి. తర్వాత మళ్ళీ మన బాక్స్లో మళ్ళీ ఫిల్అప్ చేయాలి కదా. డెలివరీ మనం ఫ్లిప్కార్ట్, అమెజాన్ ఎలా పంపిస్తున్నాం అలా బాక్సులు చేసేసి నేను రెడీ చేసేసాను. మా బామర్ది అయితే వచ్చాడు. మా బామర్ది నేను ఇద్దరం కలిసి మళ్ళీ ఉదయం 10 గంటలప్పుడు కూర్చుంటే సాయంత్రం ఇంకా అదిగోండి 5 అవుతుంది. ఇంకా 5 గంటల దాకా పట్టిందన్నమాట ప్యాకింగ్ అయితే. ఇంకా వాతావరణం మాత్రం తీవ్రంగా ఉంది. ఇంకా బావ అక్క సెల్ తీసుకురా అని చెప్పేసి మా బామ్మర్ది సెల్ తీసుకెళ్తున్నాడు.
ఓకేనండి, వాతావరణం మాత్రం బహు తీవ్రంగా ఉంది. వర్షం మాత్రం తెగబడేట్టు చూడండి, గాలులు మాత్రం బాగా వీస్తూ ఉన్నాయి ఇతర గాలులు అయితే. ఇంకా మన గ్రీన్ మ్యాట్ కట్టింది మొత్తం ఊడిపోయింది. ఇదిగోండి, ఇంకా మన గ్రీన్ మ్యాట్ కట్టాం కదా, కొంచెం మొత్తం ఇంకా ఊడిపోయింది. అటుపక్క కూడా గ్రీన్ మ్యాట్ పోయింది. ఇంకా ఇలాగుంది పరిస్థితి. ఓకేనండి, నా గ్రీన్ మ్యాట్ మొత్తం లేచిపోతుంది, అగో తెగిపోతున్నాయి కూడా. ఏం చేద్దాం, ఇంకా గాలి అలాగుందన్నమాట, తీవ్రంగా ఉంది గాలి, గాలి తెగ వీస్తూ ఉంది. బొమ్మ కూడా ఇరిగిపోయింది. వర్షం అసలు చూడగా కనీసం 2-3 నెలలు అవుతుందండి. ఇంకా ఈ రోజు చూడటం, వర్షం చూద్దాం అనుకుంటున్నాం కానీ గాలి వస్తుంది తప్ప వర్షమే రావట్లేదు. ఇప్పుడిప్పుడే మెల్లమెల్లగా చుక్కలు పడుతున్నాయి. అదిగోండి, ఒక్కొక్క డ్రాప్ పడతా ఉంది. ఎందుకంటే అసలు బరుగొడ్లకు కానీ తర్వాత వచ్చేసి పశువులకి దాహం తీర్చడానికి అసలు నీళ్ళే లేవండి. అక్కడ చెరువులు మొత్తం ఎండిపోయి పాపం పశువులుగా చాలా ఇబ్బంది పడతా ఉండే. ఇంకా వర్షం పడితేనే కదా ఈ మేత మేయడానికి ఉండేది. మనం కూడా వాటర్ తాగడానికి కూడా అయ్యి ఆ భగవంతుడు ఇచ్చే నీళ్ళే కదా.
ఓకేనండి, గ్రీన్ మ్యాట్ మొత్తం లేచిపోతా ఉంది చూడండి, గ్రీన్ మ్యాట్ మొత్తం లేచిపోతా ఉంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఈ రోజు కూడా తీస్తే పోయిద్ది అనుకుంటా. ఏం చేయాలో అర్థం కావట్లేదండి. ఒకవేళ మొత్తం తెగిపోతే రేపు పొద్దున్న సరి చేసుకోవచ్చు, ఎందుకంటే వాతావరణం మనం అనుకున్నట్టుగా లేదు కదా. ఇంట్లోకి వెళ్దాం పదండి. రాజకుమారి అలానే పిల్లలు సాహస్ బాబు, సుహాసిని ప్రిన్సెస్ వీళ్ళందరూ వచ్చేసి చెట్టు చూడ అట్ట పోతుందో తల మీద డమ్మా అని పడితే గయా గ్రీన్ మ్యాట్ గయా పోయింది అది. ఓకేనండి, ఇంకా ఇగోండి మీకోసం అయితే ఇంకా పికిల్స్ అయితే ఇంకా డిటిసి ద్వారా కొరియర్ పంపించాలని చెప్పేసి ఉదయం నుంచి ఇంకా అన్ని ప్యాక్ చేసేసాను, మొత్తం రెడీ అయిపోయినాయి. ఇంకా మీకు ఒక మాట చెప్పమంటారా, ఏంటంటే రేపు ఉదయాన్నే నేను డిటిసి ద్వారా కొరియర్ పంపిస్తాను, మీరు త్వరగా వచ్చిద్ది. కానీ ఎప్పుడో చెప్పొచ్చు, రేపే చెప్పొచ్చు కదా అని చెబితే ఇంక ఎందుకంటే 1 వీక్ మళ్ళీ లేట్ అవుతుందండి మీకు ఆర్డర్ చేసుకోవాలంటే. అందుకని చెప్పేసి ఈ రోజు ఇంకా అప్డేట్ ఇస్తున్నాను. త్వర త్వరగా అయితే ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఇంకా మ్యాంగో రెడీగా ఉంది, ఇంకా టమాటా రెడీగా ఉంది, మిర్చి రెడీగా ఉంది, ఇంకా తర్వాత వచ్చేసి చికెన్ కూడా రెడీగా ఉంది, పికిల్స్. ఇంకా ఎవరైనా కావాలంటే ఇక్కడ ఒక స్క్రీన్ మీద ఇంకా వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్ చేయండి, ఆర్డర్ చేసుకొని రేపు ఉదయం డిటిసి ద్వారా పంపిస్తాను. ఓకేనా? ఇంకా త్వర త్వరగా అయితే ఇగో ఇవన్నీ మొత్తం అయితే ఇంకా సర్దేసుకుందామండి. సర్దేసుకొని ఇగోండి ఇంకా మ్యాంగో పికిల్, మ్యాంగో పికిల్ కాదు ఇది పండు మిర్చి, తర్వాత వచ్చేసి ఇగో మ్యాంగో, ఇవన్నీ సర్దేసుకుంటాను. ఇంకా త్వరగా ఇంకా పిల్లల దగ్గరికి వెళ్దాము. గాలి మాత్రం తీవ్రంగా ఉంది కదా, ఇంకా రాజీ పిల్లలు అదిరిపోతారేమో, అక్కడికి వెళ్దాము. నాకంటే తల్లిదండ్రులు ఉన్నారు కదా, ఇంకా భయం ఉంది లేదు రాజకుమారి కానీ. రాజకుమారికి ఇప్పుడే కొంచెం నెమ్మలిచ్చింది. ఓకేనండి, ఇప్పుడు టైం చేసి ఖచ్చితంగా 7:30 మధ్యలో అవుతా ఉంది. ఇంకా రాజకుమారి ఇంకా షాప్ కూడా ఉంది. ఏం కనపడుతుందా? ఏం కనపడతలేదు. కరెంటు ఇంత దాకా పోయిందండి, ఇప్పుడే కరెంట్ వచ్చింది. ఇంకా కరెంట్ వచ్చింది కదా, కరెంట్ లేదు కదా అని చెప్పేసి బల్బులు తీసుకెళ్దామని చెప్పేసి అనుకున్నాను. ఇంకా కరెంట్ లేదు కదా అని చెప్పేసి ఇంకా బల్బులు తీసుకెళ్దాం అనుకున్నాను ఎల్ఈడి ఛార్జింగ్, కానీ కరెంట్ వచ్చేసింది ఇంక మాటల్లోనే. ఇంకా మనం స్విచ్లు వేసేసి రాజకుమారి దగ్గరికి వెళ్దాము. ఏం ఎలగలేదు.
ఓహో, ఇటు ఫీజే పోయింది, ఆ ఫీజు తగిలించాలి. ఏదో వైరు ఇక్కడ ఉంది, ఈ వైర్ ఎందుకండి, ఈ వైర్ తగిలిస్తాను. ఓకేనండి, వైర్ పెట్టినా ఇంకా వర్కౌట్ లేదు, ఏదో ఫీజు పోయింది. నేను తర్వాత చూస్తాను. ఇంకా రాజకుమార్ దగ్గరికి వెళ్దాం షాప్ కాడికి, ఇంకా తలిపేసేసి. ఓకేనండి, షాప్ కాడికి వచ్చేసాను. రాజకుమారి ఇంకొచ్చేసరికి కూరగాయలు అలానే పిల్లలు తినే అవన్నీ అమ్ముతూ ఉంది. ఇంకా వర్షం కూడా ఇప్పుడిప్పుడే మెల్లమెల్లగా స్టార్ట్ అవుతూ ఉంది. ఇందాకేం రాజు గాలి తెగ తోలింది కదా, మా గ్రీన్ మ్యాట్ మొత్తం ఊడిపోయి రేపు పొద్దున్న మళ్ళీ మొత్తం కట్టుకోవాలి.
మామూలు దొల్ల మొత్తం.
ఏం కూర?
దోసకాయ అండ్ చేప.
ఇప్పుడు నేను కూడా భోజనం చేశాను. రాజకుమారి తినిపిస్తా ఉన్నట్టే తిన్నాను అనమాట. ఎందుకంటే మీకు వీడియోస్ పోస్ట్ చేయాలి కదా, అందుకని చెప్పి దాన్ని ఎడిటింగ్ చేయాలి కదా, అందుకని చెప్పేసి ఆ పనిలో అనమాట. ఇంకా పికిల్స్ రేపు ఉదయాన్నే ఇంకా డెలివరీ అవుతాయి. ఇంకా ఎలా ఎలా అవుతాయని చెప్పేసి నెక్స్ట్ వీడియో చూపిస్తాను, సరేనా? ఇంకా పిల్లలిద్దరు వచ్చేసి ఇంకా సువాసనేమో చక్కగా పాలు తాగిందా,
పెరుగన్నం తిని బొబ్బు
బొబ్బు ఉందా, నిద్రపోయిందా, రెండు ఒకటేగా, ఆ మాట చెప్పలేదే.
నిద్రపోయింది. రెండు ఒకటి.
తర్వాత వచ్చేసి ఇంకా సాస్ బాబు కూడా మన ఇల్లు ఉంది కదా, సొంత ఇల్లు నాన్న దగ్గర, అక్కడ స్టే చేస్తారన్నమాట నైట్ ఆడు. పొగలేం ఇక్కడ. పాపం మెరుపులు చూడండి ఎలా వస్తున్నాయో లైటింగ్, ఏమంటారు రాజు వాటిని?
మెరుపులు.
మెరుపులు. ఓకేనండి, మెరుపులు మాత్రం మామూలు లేవు. కనీసం మన ఊర్లో వర్షం పడక ఎన్నాళ్ళు అవుతుంది?
3 నెలలు 4 నెలలు
సరేనండి, మీ ఊర్లో వర్షం పడుతుందో లేదో చెప్పండి, సరేనా?
ఈజీ వాళ్ళు పడుతుందంట.
విజయవాడలో పడుతుందా?
మన సబ్స్క్రైబర్ ఫోన్ చేసి.
ఇప్పుడే కాల్ చేశారు. కొత్త వాళ్ళు చూస్తే ఒక మాట చెప్పమంటారా? మేమైతే కొత్తగా ఓకేనండి, కొత్త వాళ్ళు చూస్తే ఒక మాట చెప్పమంటారా? మేము కొత్తగా అయితే ఇంకా పికిల్స్ స్టార్ట్ చేసామండి. ఇంకా ఇవన్నీ తెలియాలంటే పాత వీడియోలు చూస్తే మీకు అందరికీ అర్థమైపోద్ది. ఇంకా పికిల్స్లో ఇంకా వెజ్ నాన్ వెజ్ అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి స్టార్ట్ చేసాము. ఇంకా చాలామంది ఆర్డర్స్ కూడా చేశారు. ఇంకా రేపు ఇవ్వబోతున్నాను అనమాట, రేపు ఆర్డర్ ఇవ్వబోతున్నాను అనమాట. ఇంకా పికిల్స్ మీరు కావాలనుకుంటే అసలుకి పికిల్స్ ఎలాగ ఉంటాయి, మామిడికాయ ఆవకాయ పచ్చడి ఎలా ఉండిద్ది, తర్వాత చికెన్ పికిల్ అంటే ఇంకా చికెన్ పచ్చడి కూడా ఎలా ఉండిద్ది అని చెప్పేసి మీకు ఇంతవరకు చూడలేదు కదా, ఒకసారి చూపిస్తాను చూడండి. మీకు నచ్చినట్టయితే ఇంకా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఉంటుంది, వాట్సాప్ చేసి ఇంకా ఆర్డర్ చేసుకోండి, ఓకేనా? 1 వీక్లో DTC ద్వారా కొరియర్ పంపిస్తాను. ఇంకా ఈవినింగ్ వస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్. మళ్ళీ మంచి కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్.
మీ అందరికి చిన్న గమనిక, మనం రీసెంట్గా అయితే పికిల్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసాం కండి. ఇంకా ఫస్ట్ ఏమో చికెన్ పికిల్ చేసిన తర్వాత వచ్చేసి ఇంకా ఆవకాయ పచ్చడి చేసామండి. ఆవకాయ పచ్చడి ఇంకా మా ఊరు నుండి 3 కిలోమీటర్ల దూరంలో ఇంకా మామిడి తోట ఉంటే మామిడి తోటకి వెళ్ళి ఒక 5 కేజీలు ఇంకా ముక్కలు కొట్టుకొచ్చి తర్వాత రాజకుమారి ఇస్తే చక్కగా అయితే ఇంకా చికెన్ అది
ఆవకాయ పచ్చడి అయితే మీకు చేసేసిందండి. ఇంకా మన దగ్గర వెజ్ నాన్ వెజ్ ఇంకా పచ్చళ్ళు అయితే లభించబడతాయి. ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ కనపడుతుంది కదా, పికిల్స్ కావాల్సిన వాళ్ళకి ఈ నెంబర్కి ఇంకా వాట్సాప్ చేయండి అని చెప్పేసి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకా మీకు ఏ పికిల్ కావాలన్నా ఇంకా డిటీసీ ద్వారా మీకు కొరియర్ పంపిస్తాము, ఓకేనా. ఇంకా మన దగ్గర వెజ్ నాన్ వెజ్ ఇంకా చికెన్ పికిల్, అలానే మటన్, అలానే ప్రాన్స్, అలానే చేపలు, తర్వాత వెజ్లో టమాటా, అలానే తర్వాత వచ్చేసి ఇంకా వంకాయ, తర్వాత మ్యాంగో, తర్వాత వచ్చేసి టమాటా, ఇంకా పచ్చిమిర్చి, ఇలాంటి అన్ని పచ్చళ్ళు అయితే లభించబడతాయండి. ఇంకా కింద ఈ నెంబర్ వాట్సాప్ చేయండి, ఓకేనా. మీ అందరికీ బాయ్ బాయ్. వీడియోస్ ప్లీజ్ లైక్ వస్తారు. మళ్ళీ మంచిగా కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్.